అక్కను మీ ముందు ఒక పాట దాటి ముందుకు వస్తుంది.
ప్రజలారా, వర్షాకాలం ప్రారంభమైంది కాబట్టి మీ ఇంటి పరిసరాలు శుభ్రంగా ఉంచుకొని ఈ ఈగల నుండి దోమల నుండి వచ్చే రోగాలను అరికట్టవలసిందిగా కోరుకుంటూ, విషజ్వరాల కాలం వచ్చినది వినండి మీరంతా, జరకనండి మీరంతా.
విషజ్వరాల కాలమొచ్చినది వినండి మీరంతా, జరకనండి మీరంతా.
ప్రాణాంతక ఈ దోమలతోటి భద్రం మీరంతా, జర పైలం మీరంతా.
ప్రాణాంతక ఈ దోమలతోటి భద్రం మీరంతా, జరపైలం మీరంతా.
పగిలిన పెంకులు, ప్లాస్టిక్ డబ్బలు, కొబ్బరి బొండలు, రబ్బరు సిప్పలు,
కొబ్బరి బొండలు రబ్బరు చిప్పలు, కొబ్బరి బొండలు రబ్బరు చిప్పలు,
పూల కుండీలు, పెంట కుప్పలు, మురికి కాల్వలు, మురికి గుంతలు,
మురికి కాలువలు మురికి గుంతలు, మురికి కాలువలు మురికి గుంతలు,
ఇంటి చుట్టుతా చెత్త చెదారం, మురిగిన మంచి నీరే ఘోరం,
మురిగిన మంచి నీరే ఘోరం, మురిగిన మంచి నీరే ఘోరం.
ఈగల దోమలకిది ఆధారం, మాయ రోగముల మూల కారణం.
విషజ్వరాల కాలమొచ్చినది వినండి మీరంతా, జరకనండి మీరంతా. ప్రాణాంతక ఈ దోమలతోటి భద్రం మీరంతా, జరపైలం మీరంతా.
ఏడిసి ఈజిప్టై దోమతో చికెన్ గున్యాన రోగమొచ్చును,
చికెన్ గున్యాన రోగమొచ్చును, చికెన్ గున్యాన రోగమొచ్చును,
ఎనాఫిలేషన్ దోమ కాటుతో మలేరియా అన మరణమొచ్చును,
మలేరియా మరణమొచ్చును, మలేరియా మరణమొచ్చును,
క్యూలెక్సు అన దోమ కాటుతో మెదడు వాపు అన రోగమొచ్చును,
మెదడు వాపు అని రోగమొచ్చును, మెదడు వాపు అని రోగమొచ్చును.
టైగరు దోమ గుట్టిందంటే డెంగ్యూ వ్యాధితో చచ్చిపోతాము.
విషజ్వరాల కాలమొచ్చినది వినండి మీరంతా, జనకనండి మీరంతా. ప్రాణాంతక ఈ దోమలతోటి పైలం మీరంతా, జన పైలం మీరంతా.
అందుకే అందరం ఆలోచిద్దాము, ఆరోగ్యమే మహాభాగ్యం అందము.
ఆరోగ్యమే మా భాగ్యమందము, ఆరోగ్యమే మా భాగ్యమందము.
మన ఊరు గేరి శుభ్రం చేద్దాం, ప్రాణాంతక దోమల తరిమేద్దాం,
ప్రాణాంతక దోమల తరిమేద్దాం, ప్రాణాంతక దోమల తరిమేద్దాం.
ఆరోగ్యాన్ని ఆస్వాదిద్దాం, ఆరోగ్యంగా మనమే ఉందాం.
విషజ్వరాల కాలమొచ్చినది వినండి మీరంతా, జనకనండి మీరంతా. ప్రాణాంతక ఈ దోమలతోటి భద్రం మీరంతా, జర పైలం మీరంతా.
భద్రం మీరంతా, జర పైలం మీరంతా, భద్రం మీరంతా, జర పైలం గ్రామస్తులారా, అమ్మలారా, తల్లులారా, వర్షాకాలం ప్రారంభమైంది కాబట్టి ఇంటి చుట్టుముట్టు చెత్త చెదారం, అల్లం, వయ్యారు బామ ఇట్లాంటివి లేకుండా కొంచెం ఓపిక చేసుకొని శుభ్రం చేసుకోవాలి. మిగిలిన అన్నం ఉంటే, తరిగిన కూరగాయ తొక్కలు ఉంటే ఇంటి పక్కల పడేయకుండా జర దూరంగా పడేసుకోండి. ఇంటి పక్కల పడేసుకుంటే కుళ్ళిపోయి అక్కడ ఈగలు దోమలు వాలి, అవే ఈగలు దోమలు వచ్చి మనం తినే అన్నం పైన కూరల పైన వాళ్తాయి. ఆ అన్నం తింటే మనకు మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ లాంటి జ్వరాలు వస్తాయి. కాబట్టి అన్నం పైన కూరల పైన మూతలు పెట్టుకోండి. వాతావరణం చల్లగున్నప్పుడు జర కొంచెం గోరువెచ్చని నీళ్ళు తాగండి. ఈ చిన్న చిన్న జాగ్రత్తలు పాటిస్తే ఎంత పెద్ద రోగాలైనా మన దగ్గరికి రావు.